మా సీనన్న నాయకత్వం, కాలవ సీనన్న నాయకత్వం. ఈరోజు మనము అటు ఇటు తిరిగి డిస్టర్బ్ అయ్యి మళ్ళా పుట్టింటికి వస్తే ఎంత ఆనందం ఉంటుందో ఆ విధంగా తెలుగుదేశం పార్టీలో నేను జాయిన్ కావడం జరిగింది. నేను జాయిన్ అయిన రోజు కూడా ఇంతమంది కార్యకర్తల్ని నా నాతో పాటు ఉన్న వాళ్ళని వదిలిపోయిండే జరిగింది. నిన్నటి నుంచి మొన్నటి నుంచి అందరినీ పిలిచి మాట్లాడి, అన్నా లేదు మనం పార్టీకి పోయే తీరాలని వాళ్ళ పట్టు నా అభిప్రాయం అన్నీ తీసుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. ఇంకొక ముఖ్య విషయం ఏమంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ముస్లిం వార్డుల్లో రెండు వందల ముప్పై మూడు మెజార్టీ అంతకుముందు ఎప్పుడూ లేదు. ఎందుకంటే సీనన్న అంటే అంత అభిమానం అక్కడ. ఆ హౌసింగ్ ఫర్ ఆల్ ఇవ్వడం కానీ, పింఛన్లు ఇవ్వడం కానీ, వృద్ధాప్య పింఛన్లు ఇవ్వడం కానీ, కుట్టు మిషన్లు ఇవ్వడం కానీ, ముస్లిం మహిళలకి కుట్టు మిషన్ల ట్రైనింగ్ ఇప్పించి చివరి నిమిషంలో వాళ్ళ మిషన్లు ఇచ్చే సమయంలో వాళ్ళ కుట్ర కుతంత్రాలకు వాళ్ళకి అందకుండా పోయినాయి. అదేవిధంగా ఇంకొక ముఖ్య విషయం ఏమంటే ముస్లింల కోసం ఉర్దూ జూనియర్ కాలేజ్ తెచ్చిన ఘనత ఒక్క మన కాలవశ్రీనన్నకే దక్కుతుంది. రాజీవ్ గాంధీ ఉర్దూ స్కూల్కి ఆ రోజు ల్యాండ్ అక్విజిషన్ చేసి నిలబెట్టిన కారణంగా ఈరోజు మనకు ఆడ స్థలం నిలబడింది. ఇవన్నీ చెప్పుకుంటా పోతే రాబో రోజుల్లో మన ముస్లిం వార్డులో పోతే ఏమేమి చేసినామో ప్రతి ఇంటికి ఒక చరిత్ర చెప్తాం. అలాంటి అవకాశం ఏమేమి కల్పించాడో అవన్నీ చెప్తాం. అవన్నీ చేసి రాబో రోజుల్లో ముస్లిం మైనార్టీ వార్డుల్లో ఖచ్చితంగా మెజార్టీ తెస్తామని, అలాగే ఇరవై నాలుగు, ఇరవై ఆరు, పదిహేడు వార్డుల్లో మన ఎవరైతే వాల్మీకి సోదరులు ఉన్నారో ఆ వార్డులో కూడా తిరిగి ఖచ్చితంగా మేము మెజార్టీ తెస్తామని సీనన్న సమక్షంలో హామీ ఇచ్చిపోతున్నాము. ఆ రోజు మెజార్టీ తెచ్చిన రోజు మళ్ళా అన్న ఈరోజు మెజార్టీ తెచ్చినా చూపించినా ఖచ్చితంగా మనందరూ కలిసి రావాల్సిన అవకాశం ఉంది. ఇది ఈరోజు మనము ఒక ప్రమాణం చేసి బయలుదేరాం. ఇరవై రెండు రోజులు మన పని పాట అన్ని వదిలి ఎలక్షన్ కోసం, అన్న విజయం కోసం మనం పోరాటం చేస్తామని హామీ ఇచ్చి ప్రమాణం చేసి ముందుకు పోదామని ఇంకొకసారి జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.